అక్షయ అమ్మవారి గుడికి వెళ్ళి, నా జీవితం ఇక్కడే మొదలైంది, నా అంతం కూడా ఇక్కడే అవ్వాలి. మాకు ఏ విషయంలోనూ నువ్వు సహాయం చేయట్లేదు. నేను ఉండటం వల్ల అమ్మకు సమస్యే కానీ అమ్మ జీవితంలో సంతోషం అనేది లేదు. నా పుట్టుక ప్రశ్నార్థకంగా మారింది. అలాంటప్పుడు నేను ఎందుకు బ్రతకాలమ్మా అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆకాశంలో మెరుపులు, ఉరుములు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. ఇక నాగమ్మ తల్లి అక్షయను గమనిస్తూ ఉంటుంది. మరోవైపు అమ్మవారి రామచిలుక కూడా అక్షయను పరిశీలిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ అమ్మవారి ముందు ఉన్న త్రిశూలం తీసుకొని తన పొట్టలో పొడుచుకొని అమ్మా అని చెప్పి గట్టిగా అరిచి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. మరోవైపు అవని అక్షయ్ను వెతుక్కుంటూ వీధులన్నీ కూడా తిరుగుతూ ఉంటుంది. కనిపించిన గుళ్ళన్నిటికీ కూడా వెళ్ళి అక్షయ్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక అక్షయ అమ్మవారి ముందు స్పృహ కోల్పోయి ఉంటుంది. అప్పుడు ఆకాశంలో నుంచి ఒక మెరుపు అమ్మవారి విగ్రహంలోకి వస్తుంది. ఇక అప్పుడు ఆ విగ్రహంలో నుంచి సాక్షాత్తు అమ్మవారు నడుచుకుంటూ అక్షయ్ దగ్గరకు వస్తుంది. మరి అమ్మవారు అక్షయ్ను కాపాడుతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.